Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. ప్రజల సమస్యలకు పరిష్కార వేదికగా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ కార్యక్రమం. ప్రజా ఫిర్యాదుల పరిష్కారం ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం చేయకండి. సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో ఇరవై నాలుగు ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు గారు ఆదేశించారు. ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతతో పనిచేయాలన్నారు. జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని, అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ ఎస్ఆర్ నా రాజశేఖర్ రాజు వారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ప్రతి ఫిర్యాదుదారులు సక్రమంగా సమగ్రంగా పరిశీలించి త్వరితగతిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యమని ఎస్పీ గారు అన్నారు. ఈ ఫిర్యాదులపై తక్షణ చర్యలు తీసుకుని ప్రజలు న్యాయం పొందేలా చూడాలని సంబంధిత పోలీసు అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మొత్తం ఇరవై నాలుగు ఫిర్యాదులు అందాయి. వాటి వివరాలు.
నేను మొత్తం స్టేషన్ సిగ్నేచర్ స్టేషన్ సిగ్నేచర్ చూసుకో మళ్ళీ అడిగి ఏం అవసరం స్టేషన్ లేకుండా
అయిపోయింది. సార్
మొత్తం ఎస్హెచ్ఓ రూమ్ జరిగిందా?
సార్
మొత్తం ఎస్ఐ రూమ్లో చేశారా?
ఎస్ఐ రూమ్లో సార్.
ఎన్ని గంటలకు?
అంత అంతకుముందు అంతకుముందు రెండు రోజులు రమ్మని కూర్చోబెట్టారు సార్.
పదకొండా? ఎన్ని గంటలకి?
పదకొండు గంటలు సార్.
మీరేగా? కుమార్తె పాప పుట్టారు సిఎంసి వేలూరులో. ఆ తర్వాత ఈ అమ్మాయిని వాళ్ళ ఫాదర్ మదర్ తీసుకొని వెళ్ళిపోయి ఇంట్లో హౌస్ అరెస్ట్లా చేసేసేసి పాపను ఎక్కడ ఇచ్చేసారో తెలియదు, ఇప్పటిదాకా కూడా తెలియదు.
సార్ ఇప్పుడు
రెండు వేల పద్నాలుగులో
ఎన్ని ఇయర్స్? టెన్ ఇయర్స్
టెన్ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
సార్.
టూ టౌన్లో ఒకసారి వచ్చారు, ఒకసారి కదమ్మా, ట్వంటీ టూలో టూ టౌన్లో కంప్లైంట్ ఇచ్చారు.
అవును సార్.
బట్ అప్పుడు ఎలా క్లోజ్ చేసుకున్నారో తెలియదు, ఏమీ లేవు.
దానికి ఏమైనా కేసు రిజిస్టర్ అయిందా?
ఏం లేదు సార్. పిలిచి నాకు ఎదురుగా రాపిచ్చేసి పంపించేశారు సార్. ఏం యాక్షన్ తీయలేదు.
సరే, ఇప్పుడు దాన్ని
మరి ఏం చేయగలం?
ఏం లేదు sir, first ఇప్పుడు inter caste caste
Inter caste marriage, inter religious marriage. మీరు ముస్లిం కదమ్మా, అతను క్రిస్టియన్,
అవును సార్. అవును.
ఎస్సీనా Christian S
Yes sir.
SC Hindu కాదు. ఎస్సీ అంటే క్రిస్టియన్ అంటే ఉండదమ్మా, ఎస్సీ అంటే హిందూ అవుతారు, క్రిస్టియన్ అంటే క్రిస్టియన్ అవుతారు, బీసీ అవుతారు.
same old I P C
వెళ్ళాను సార్. టూ థౌజండ్ ట్వంటీ టూకి వచ్చి నేను టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇచ్చాను సార్.
ఏమన్నారు?
వాళ్ళు వచ్చి కరెక్ట్ చేసి నా పైన తప్పినట్టు రాసి పంపించేశారు సార్. ఏం యాక్షన్ తీయలేదు, పిలిపించారు సార్.
మీరు చంపినట్లా? మీరు చంపినట్లు పంపించారా?
ఆహా, చంపలేదు సార్, బ- బతికుంది సార్ అది. వాళ్ళ మధ్యలో వాళ్ళ రిలేటివ్ దగ్గర ఇచ్చేసారు సార్ వాళ్ళు. నేను వెళ్ళి అడుగుతాను, నా దగ్గర చెప్పారు సార్ ఉంది అనేసి. బట్ నేను మా నాన్న సార్, మా నాన్న అమ్మ ఇంకా ఒక కంచం దగ్గర ఉంటారు కదా, వాళ్ళ రిలేటివ్ దగ్గరనే ఇచ్చిండారు పాప.
ఎవరు చెప్పారు? ఒక్కసారి వచ్చారు స్టేషన్కి?
అవును సార్,
రెండు వేల ఇరవై రెండులో ఒకసారి వచ్చారు.
అవును సార్. నువ్వు పోలీస్ స్టేషన్ మాత్రం వెళ్ళావంటే నేను చంపేస్తాను, నిన్ను కాదు నీ మొగుడిని కాదు ఎవరైనా చంపేస్తాను.
ఎన్ని
ఓటీ ఆపరేషన్ థియేటర్ సర్జరీ చేసింది బాగా సార్, తిరుపతి.
ఎక్కడ? ఓకే.
నేను అక్కడ పది పన్నెండు సంవత్సరాలు ఉన్నాను. అప్పుడు ఉండగా నాకు కొంచెం అలా హెల్త్ ఇష్యూగా ఉండి బెంగళూరు వెళ్ళేసి ట్రీట్మెంట్ చూసుకొని వచ్చేదారిలో మా అమ్మ నాన్న పెద్దవాళ్ళు సార్, వాళ్ళు చూసుకురావడం కోసం విలేజ్కి వెళ్ళేసి వస్తాను. వెళ్ళి రావడంలో పాత ఖర్చులు అంటే జాతరలు అవి జరిపిస్తూ ఉంటారు సార్. అది పెద్దరికంగా మా తమ్ముడు ఒక ఊరు పెద్దలు ఉంటారు సార్. ఆ పెద్దలు ఉండడం వల్ల వీళ్ళు ఏదో ఒక మందు తాగేసి గొడవ వేయడము అలాంటి చేస్తూ ఉంటారు. సరే వాళ్ళని పక్కన పెట్టేసి.